నువ్వు పాడింది ఏ రాగం తల్లి హిందోళం సార్ హిందోళం అంటే సారీ అలా నువ్వు ఎలా అన్నావు సగం మాదా మరి అది హిందోళంలో రీ ఉండదు సార్ ఈ పర్టికులర్ సీన్ గురించి చెప్పాలి నేను జనరల్ గా అక్కడ ఎక్కువ ఆర్టిస్టులతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళతో మాట్లాడుతూ సరదాగా చేస్తుంటాను ఇది బ్రహ్మాంద్ గారి క్యారెక్టర్ ఎంత వర్కౌట్ అయింది మీ అందరికీ తెలుసు కదా కింగ్లో క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ఈ పర్టికులర్ సీన్ చేస్తున్నప్పుడు ఒక అమ్మాయి వచ్చి పాడుతుంది ఆ పాడిన అమ్మాయి రియల్ సింగర్ అమ్మాయి ఆ అమ్మాయితో నేను ఇలాగా చెప్పినప్పుడు హిందోళం గురించి మాట్లాడేదో అతను మిస్టేక్ ఐడెంటిఫై చేసి తన సుపీరియర్టీని చూపిస్తుంటాడు నిజానికి ఇట్ డజంట్ నో ఎనీథింగ్ ఎవరు ఆ మ్యూజిక్ డైరెక్టర్కి అనేది అక్కడ విషయం సో అప్పుడు హిందోళం గురించి మాట్లాడుతున్నప్పుడు ఎలా చేయాలి అని అంటే అమ్మాయి చెప్పింది హిందోళంలో రీ ఉండదు అనే విషయం నాకు అమ్మాయి ద్వారా తెలిసి నేను అది ఇన్కార్పొరేట్ చేసి రాసి అది చేశాను అది చేసాం అది బాగా వర్కౌట్ అయ్యింది దేవి రీ రికార్డింగ్ చేస్తున్నప్పుడు నన్ను అడిగాడు భయ మీకు హిందోళంలో రీ ఉండదని మీకు ఎలా తెలుసు అని అడిగాడు నన్ను నన్ను అడిగాడు అడిగితే నాకు తెలీదు అమ్మాయి చెప్పింది అక్కడ సింగర్ అంటే అది నిజంగా నేను షాక్ అయింది భయ హిందోళంలో రీ ఉండదని మీకు ఎలా తెలుసానంటే అది నాకు గుర్తు వచ్చింది ఇప్పుడు ఏం చంపక్ సేట్ మందిని పరిశాన్ చేసిన ఏం కథ కథలు చెప్పడానికి నేను హరిదాసుని కాదు చంపక్ దాసుని నేను పరిశాన్ చేయటలా ఫైనాన్స్ చేస్తున్నాను ఏందిరో వాల్యూమ్ ఆ పెంచక నేను చూసి పోసేసుకుంటాను అనుకున్నావా ఇది వ్యాపారం నేను స్ట్రాంగ్ గా బిలీవ్ చేసుకోండి ఎంత పెద్ద సినిమా చేసినా సరే ఎంత సీరియస్ థీమ్ అయినా సరే దాన్ని ఎంటర్టైన్ గా చెప్పాలండి ఫ్రాంక్ మీరు చూస్తే దూకుడు అనేది చాలా సీరియస్ థీమ్ ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ సంబంధించిన విషయం సినిమాది దాన్ని ఎంత ఎంటర్టైనింగ్గా చెప్పాలి అని అనుకున్నప్పుడు ఈ రియాలిటీ షో ఐడియా ఈ రియాలిటీ షోలో ఆల్రెడీ యాక్టింగ్ ఉన్న బ్రహ్మానందం గారి క్యారెక్టరు ఇల్లు అద్దెకించుకుని అందులో వేషాలు వేస్తూ సినిమా షూటింగ్లకు ఇస్తూ చేస్తుంటాడు ఆయన్ని ఈ రియాలిటీ షోలో ఇన్వాల్వ్ చేసి చేయటం సో ఆయన ఆ పీక్ పర్ఫార్మెన్స్ చేశారు అసలు మహేష్ బాబు దాన్ని యాక్సెప్ట్ చేయటం యాక్సెప్ట్ చేసి తాను అంత బిలీవ్ చేసి చేయటం వల్ల ఆ ఎపిసోడ్ అంత బాగా వచ్చింది

అది కంటెంట్ ఆర్టిస్టులకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ టైమింగ్ చెప్పి నువ్వు ఇది చెప్పు నువ్వు ఇది చెప్పి చెప్పు అని చెప్పడం వల్ల ఏమైందంటే అది ఎక్కడ ఒక ఫ్రేమింగ్ ఉండదు చాలా న్యాచురల్గా ఏదో జరుగుతున్నట్టుగా ఉంటుంది అది ఇన్ని ఇయర్స్ అలా ఉండడానికి రీజను ఆ రియల్ న్యాచురాలిటీ అది అలా చేయడం దానికి నేను థ్యాంక్స్ చెప్పాల్సింది ఆర్టిస్టులకి ఎందుకంటే నన్ను బిలీవ్ చేసి ఒక సీన్ పేపర్ లేకుండా నేను చెప్పిన దర్లా వాళ్ళు ఫాలో ఫాలో చేస్తూ నాకు కావాల్సినట్టు టైమింగ్ ఇచ్చిన యాక్టర్స్ లైక్ రవితేజ కానీ బ్రహ్మానందం గారు కానీ ఏవిఎస్ గారు కానీ రెడ్డి చిత్రం సీను రామ్ చందర్ స్నేహా వాళ్ళందరూ చాలా బాగా బ్రిలియంట్గా ఫాలో చేసి చేశారు అలాంటి ట్రైన్ ఎపిసోడ్ ఆఫ్టర్ లాంగ్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను విషయంలో రిపీట్ చేయటం అంటే చాలా ఆలోచించాను ఎందుకని అంటే కథ డిమాండ్ మేరకు ఇందులో ట్రైన్ ఎపిసోడ్ కంపల్సరీ కావాలి కానీ నేను ట్రైన్ ఎపిసోడ్ చేస్తున్నానని అంటే ఖచ్చితంగా వెంకీతో కంపేర్ చేస్తారు వెంకీ అనేది డిఫరెంట్ విశ్వం ట్రైన్ ఎపిసోడ్ డిఫరెంట్ ఏంటంటే వెంకీ అనేది కొంతమంది కుర్రాళ్ళు ట్రైన్లో ట్రావెల్ అవుతుంటారు అక్కడ అమ్మాయి పరిచయం అవుతుంది అలా ఫ్రీ ఫ్లో పెడుతూ ఉంటుంది ఇక్కడ ఈ ట్రైన్ ఎపిసోడ్కి ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఇందులో అండర్ కరెంట్ ఒక డేంజర్ ఉంటుంది ఇందులో బట్ నా నుంచి ఖచ్చితంగా హిలేరస్ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే వింకీ ఎపిసోడ్తో కంపేర్ చేస్తారు లక్కీలీ అంత ఫన్ అంటే చా ఇది ఇది కూడా చాలా చాలా హిలేరస్గా ఉంటుంది విశ్వంలో ట్రైన్ ఎపిసోడ్ కూడా అంటే యాక్ట్రస్ లైక్ గోపీచంద్ కానీ వెన్నెల్ కిషోర్ కానీ లేకపోతే చాలామంది యాక్టర్స్ నరేష్ గారు కానీ ప్రగతి గారు కానీ వీటి గణేష్ కానీ లేకపోతే అజయ్ ఘోష్ కానీ లేకపోతే శక్లక్ శంకర్ కానీ గిరి శక్లక్ శంకర్ సారీ చమక్ చంద్ర వీళ్ళందరూ కూడా చాలా చాలా బాగా చేశారు ఇది ఒక డిఫరెంట్ ఎపిసోడ్ ఫ్రమ్ వింకీ బట్ ఇది కూడా టోటల్ హిలీరస్గా ఉంటుంది పీక్స్లో ఉంటుంది ఆ ఎపిసోడ్ని ఎంజాయ్ చేసినట్టే ఆఫ్టర్ లాంగ్ టైమ్ ఈ విశ్వం అనే సినిమాలో మీ ట్రైన్ ఎపిసోడ్ని కూడా ప్రేక్షకులు విపరీతంగా ఎంజాయ్ చేస్తారని నా స్ట్రాంగ్ బిలీఫ్ అంత బాధ్యతగా కష్టపడి కూడా చేశాం చాలా ట్రికీ ఎపిసోడ్ ఇది Jai, sir, Please subscribe to the channel and download the Politicos app from the links in the description.